ఇది ఎవరైనా కొట్టుకోవచ్చు అన్నారా రైతులు. పండా కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది. ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ మందు. ఏ ఏ రైతులైనా కొట్టుకోవచ్చు అనేది మందు, ఆర్గానిక్ మందు జర్మన్ వారిది. మా మంచి రిజల్ట్ ఉన్నది. నేను కూడా మళ్ళీ తడిగట్టినాక మళ్ళీ కొడతా.
నమస్తేనా?
నమస్తే అన్న.
మీ పేరేనా?
ప్రవీణ్.
ఏ ఊరన్నా మీది?
ఇసుక మీది.
ఏ మందులు కొట్టారు?
Root plus fighter, German fighter.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు. ఎట్లా అనిపించింది మీకు కొట్టిన తర్వాత?
రిజల్ట్ బాగుంది, మంచిగా వచ్చింది.
మీరు కొట్టిన తర్వాత ఏమేం గమనించారు తోటలో?
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, ఇగురు బాగుంది, గ్రోతింగ్ మంచిగా వచ్చింది, పండాకు పోయింది.
ఓకే, మీకు గ్రోతింగ్ ఎంత వరకు వచ్చి ఉంటుంది?
గ్రోతింగ్ చాలా వరకు నేను కొట్టక ముందు చిన్నగా ఉండే, ఇట్లుండే, ఇప్పుడు ఇగో ఇట్లా వచ్చింది మంచిగా ఈ టైపు.
ఓకే, ఒక్కసారి చెట్టు చూపిస్తారా? ఇప్పుడు మీరు కొట్టక ముందు మీ దీంట్లో సగం ఉండేనా చెట్టు?
అంతుంది.
ఈ ఏడెనిమిది రోజుల్లో మంచి గణపులు వచ్చినాయి, గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది. మళ్ళీ ముడత ఏమైనా ఉందా అన్న? ముడత ఏమైనా అటాక్ అయిందా?
ముడత ముడత లేదు,
ఓకే,
బాగా వచ్చినాయి సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి.
మీకు పండాకు పైన వరకు ఉండేనా అంతకుముందు కొట్టక ముందు?
మొత్తం పండాకుండే, ఇప్పుడు బాగా వచ్చింది.
ఎరుపులు బాగుండే, కొట్టిన తర్వాత మొత్తం ఎరుపులన్నీ పోయినాయి.
బాగుంది. ఎరుపులని పోయి ఎదుగుదల బాగా వచ్చింది. ఎదుగుదల సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ బాగా వచ్చినాయి. ఇగురు మంచిగా వచ్చింది.
ఎన్ని ఎకరాలు కొట్టారు మీరు?
ఎకరాన్ని కొట్టాను.
ఎకరానికి కొట్టారు. మొత్తం తోట ఎన్ని ఎకరాలు?
తోట రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. మళ్ళీ మిగతా ఇంకో ఎకరానికి కొడతారా మరి?
కొడతాం.
ఇప్పుడు మీ పక్కన తోటలు ఉంటాయి కదా, వాళ్ళు మిమ్మల్ని అడిగారా ఏ మందు కొట్టారు మీరు, మీకు తోట మంచిగా వచ్చిందని చెప్పి అడిగారా?
అడిగారు,
వాళ్ళు తీసుకొచ్చి కొట్టారా?
వాళ్ళు కూడా కొట్టారు,
వాళ్ళకి ఎట్లుంది రిజల్ట్?
వాళ్ళది కూడా బాగుంది.
మీకు ఎట్లా తెలుసు ఈ మందులు?
ఈ ప్రవీణ్ అనే అబ్బాయి దగ్గర తీసుకొచ్చాం. ఇది ఎవరైనా కొట్టుకోవచ్చు అన్నారా రైతులు. పండా కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది. ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ మందు. ఏ ఏ రైతులైనా కొట్టుకోవచ్చు అనేది మందు, ఆర్గానిక్ మందు జర్మన్ వారిది.
మా మంచి రిజల్ట్ ఉన్నది. నేను కూడా మళ్ళీ తడిగట్టినాక మళ్ళీ కొడతా అట్లా.
ఓకే అండి, thank you అన్న.
ఉమ్.